yeah <laughs> ని బైబిల్ గ్రంథంలో లేదండి అందరికీ అన్ని వీధుల వారికి అన్ని గ్రామాల వారికి అన్ని దేశాల వారికి ఆయన దేవుడు దేవుడు లోకానికి ఎందుకు వచ్చారంటే నిన్ను నన్ను నరక పడిపోకుండా మనల్ని రక్షించడానికి తన ప్రాణాన్ని మనకి పణంగా పెట్టి ఈ లోకానికి రావడం జరిగింది ఆయన మరేదో ఉద్దేశంతో ఈ లోకానికి రాలేదు మన నుండి ఏదో ఆశించి రాలేదు మనల్ని నరకం నుండి తప్పించడానికి మాత్రమే పరలోకాన్ని మహామహిను దేవదోతలను విడిచి ఈ లోకానికి దిగి రావడం జరిగింది నేను నేను ఈ ఈ మాటలను అంగీకరించినట్లా మేలు పొందుతాం ఒకప్పుడు అనులుగా ఉన్న మమ్మల్ని దేవుడు ధన్యులుగా చేసి ఆయనలో ఉన్న శాంతిని సమాధానాన్ని అనుభవించడానికి స్వస్థత పొందడానికి మేలును అనుభవించడానికి ఆదరణ పొందడానికి ఈ మహాదేవుడు దారి చూపించినందుకు జీవిత కాలం అంతా ఈ మహాదేవునికి రుణస్థలమై ఉన్నామని ఈ కాలనీ వాస్తవ్యాలకు తెలియచేయడానికి మాత్రమే మీ మధ్యకి రావడం జరిగింది మీ నుంచి ఏదో ఆశించి కాదు మిమ్మల్ని ఏదో మార్చాలని కాదు కానీ ఈ దేవుడు మా జీవితంలో చేసిన మేలు మీ అందరికీ రుచి చూపించాలని ఎవరోనా ఉత్తముడని రుచి చూచి తెలుసుకుని అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది ఆ ఉత్తముడు రుచిని మేము చూసాం కాబట్టి ఆ రుచిని మీకు తెలియచేయడానికి మాత్రమే కాల రావడం జరిగింది మీ ఇంచుమించు మీరందరూ మాకు తెలిసిన వాళ్ళే మేము కూడా మీకు తెలిసిన వాళ్ళమే మీ ప్రాంతంలోనే మరి సంచరిస్తూనే ఉంటాము మరి ఈ కాలనీ నుండి కూడా మా మందిరానికి చాలా మంది వస్తూనే ఉంటారు మీకు కూడా చాలా సార్లు శ్రోార్త చేయడం జరిగింది మా ఒంటిలో మేము కానీ ఇచ్చిన అవకాశాన్ని ఎవరూ చేజారుకోవద్దని ప్రేమ పూర్వకంగా మీకు మనవి చేస్తూ ఈయన కొద్ది మాటను ముగిస్తున్నాను దేవుడును మనల్ని దేవుడు దేవుడు దీవించునుగాక ఆమె దేవుడంచు సాక్ష్యం ఇచ్చేదా సాక్ష్యమానాగాని నా విని సంగతులను మీకు అభివృద్ధి కలగాలని మేము ఆశించి ప్రభు యొక్క ప్రేమను మీకు తెలియచేయడానికి వచ్చాం దయచేసి మీరు వేరే విధంగా గురించి మీరు అనుకోవద్దని మనం చేస్తున్నాం దయచేసి ఒక మాట మీరు గమనించండి యేసు ప్రభు వారు ఎందుకు లోకానికి తెచ్చేది ఏంటంటే ఆయన ఒక మతాన్ని స్థాపించడానికి రాలేదు మన కులాన్ని మార్చడానికి రాలేదు మన బ్రతుకులను మార్చడానికి వచ్చారు మన బ్రతుకు ఏంటంటే మన యొక్క జీవితాన్ని మనం ఒకసారి తెలియక మనం ఏదో నిడిసిపడిపోతుంటే మన అందాన్ని చూసి మనకున్న ఇల్లు చూసి మనకున్నటువంటివన్నీ చూసి కులాన్ని చూసుకొని బలాన్ని చూసుకొని అని ఒక మాట నేను మీరు చెప్తాను అదేంటంటే మనిషిని జీవితానికి మీరు తేలుకు కుండలో విషయం ఉందట పాలకు తంటిలో విషయం ఉందట కానీ మనిషికి విషయం విషయమేనట మనిషి నడిచి వెళ్తే ఆ ప్రాంతంలో ఏమీ మలేదు మనిషి కనుక ఒకవేళ చేత్తో కనుక అన్నం వడ్డించినటువంటి దాన్ని వడ్డించుకుంటే ఆ తర్వాత తినడానికి ఇంకా ఎవరికే ఉపయోగపడదు మనిషి ఎంత భయంకరమైన వాడు అని ఇలాంటి మనిషిని దేవాది దేవుడు ప్రేమించి మన పాపముల నుండి మనం రక్షించి ఆయన నిత్య జీవాన్ని మనకి ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభుగాది లోకానికి వచ్చారు ఏసు క్రీస్తు అందరికీ ప్రభువు ప్రిభోద కులానికి కాదు ఒక మతానికి కాదు ఒక దేశానికి కాదు లింగ భోగను లేదు దేశ లేదు చదువుకున్న వారిని చదువు లేని వారిని భేదం లేదు నేను స్త్రీ అని పెద్దవారిని లేదు అందరూ రక్షించడానికి ఏసూ ప్రభువు సమర్థమని మీకు తెలియజేస్తూ ఉన్నాను ఆయన మనశ్శాంతినిచ్చేటువంటి దేవుడు ఆయన హృదయాన్ని ప్రివేద మనశ్శాంతిని ఆయన అనుగ్రహించిన హృదయాన్ని జీవించే దేవుడు ఉన్నాడు ఈ రోజున జీవనంటే మనం ఏదో సంపాదించుకోదో ఏదో కలిగి ఉండదో కాదండి ఈ రోజున మనకు ప్రభు మనశ్శాంతి వచ్చి నేను తెలుసుకోగలిగాను ఈ రోజు మీ మాటలు చెప్తున్న ఎప్పటి ప్రమాణ ఆరి కథల్లో బురకథల్లో అనేక రకాలైనటువంటి భక్తి కార్యక్రమాల్లో ఈ భక్తి పూజలలో ఇష్టం నియమాల్లో జీవించినటువంటి వాడిని ప్రభు అంటే ఇష్టం లేదు వేసుక్రమం అంటే ఆయన గురించి మాకు చెప్పొద్దు ఎందుకంటే ప్రభు అంటే మూడు మూకులతో సులువకు ఆయన పడితే ఆయన తనతోనే రక్షించుకోలేకపోయాడు మనల్ని రక్షిస్తాడైనా అని అనుకున్నాను నేను అలా అనుకున్నటువంటి నేను ఆశ దోగలను వచ్చాను వచ్చే కానీ ఆశ్చర్యకరంగా ఒక పుస్తకం నాకు దొరికింది ఆ పుస్తకం పేరు ఏంటంటే ఆ ఎవరు అనే పుస్తకం ఆ కుమారు గౌడు అనే పుస్తకం ద్వారా బైద్యుల గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాలు మన యొక్క వేద గ్రంథాల్లో ఉన్నటువంటి శ్లోకాలకు అర్థాలు చెప్తూ ఒక అద్భుతమైనటువంటి రీతిలో వివరించారు బంటు శ్రీనివాసరావు గారు అనేటువంటి ఒక సద్బ్రాహ్మడు ఆయన చెప్పినటువంటి ఆ విషయాలన్నిటినీ ఆలోచించినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే నేను ఇంతవరకు ద్వేషించిన యేసు ప్రభు నా పాపాల నుంచి నన్ను రక్షించేవాడు నాకు పరలోకమిచ్చేవాడు అని అప్పుడు యేసూప్రభుని ప్రివేరే నేను విశ్వసించాను నా హృదయంలోనికొన చేర్చుకున్నాను నేను నా పాఠాలను వేసా దగ్గర ఒప్పుకున్నాను నిజమైన సంతోషం నిజమైన సమాధానం ఆయన నాకు ఇచ్చాడు ఈ రోజు నేను మీకు తెలియచేస్తా ఉన్నాను యేసు క్రిస్తు ప్రభు మాత్రమే మన పాపాలు క్షమించడానికి అధికారం కలిగిన వాడు మన పాపాలన్నిటినీ మేసినటువంటి వాడు ఆయన అందుకనే ఆయన శ్రీ మీద పోలాడాడు అందుకనే ఆయన రక్తం కాచాడు అందుకనే ఆయన మరణాన్ని పొందాడు ప్రియవా కానీ ఆయన దేవుడు కనుక మరణాన్ని జయించి ఆయన తిరిగి లేచాడు ఈ రోజున యేసు ప్రభులను విశ్వాసం ఉంచితే మీరు మహించి వారు కూడా రక్షించబడతారు ఏ వ్యసనము లేని మీరు బంధీలుగా ఉంటే ఆయన వినిపిస్తే

కోరుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థన చేయడానికి అందుబాటులో ఉంటాం ద్వారపడి హై స్కూల్ ఉంది కదా హై స్కూల్ పక్కన ఉన్నటువంటి మా యొక్క మందిరాన్ని కూడా మీరు దర్శించండి హై స్కూల్ పక్కన ఉన్నటువంటి మందిరం మీకు అందరికీ పరిచయస్తున్న అవ్వడం కూడా మీకు తెలియని వారు మేము కాదు వెనుక మారి అంటే ఏసు ప్రభును నేను వెదకలేదు కానీ ఆయన నన్ను వెతికి రక్షించుకున్నాను ఈ గొప్ప శాంతి సమాధానం సంతోషం నీకు కావాలి అనంతో ఒక్క నిమిషం కళ్ళు నేను ఏసుని నన్ను క్షమించు నీ రక్త నన్ను కడుగు నా జీవితం రా ప్రభు అని ఒక చిన్న ప్రార్థన మీరు చేసుకోగలిగితే నిజంగా ఈ సంతోషాన్ని సమాధానాన్ని నేను మాత్రమే కాదు ఇక్కడ నేను అందరం మాత్రమే కాదు మీరందరం అనుభవించగలిగితేనే ఇది గొప్ప భాగ్యం అండి ఈ గొప్ప భాగ్యాన్ని నేను పొందగలిగితే మీ జీవితం

इच्चु कोरतु नन्मु स्वामिर ख्षिन्चे नन्मु साक्षमीच्चे 生你 అనుగ్రహించను గాక ప్రార్థన చేద్దాం అందరూ కళ్ళు మూసుకుందాం ఇంతవరకు ప్రకటించడానికి ప్రభు మనల్ని బలపరిచారు మనం చెప్పింది కల్పితం కాదు జీవించండి ఈ ప్రభు చెప్పిన మా ప్రభు అందరి ఆశ ఈ ప్రాంతం రక్షించబడాలి ఈ దేశం రక్షించబడాలి ఈ ప్రజలు మా తండ్రి నీ మహిమను నీ ప్రేమను నీ శక్తిని తెలుసుకోగలండి ఇదిగో మా దేశంలో మా ప్రభు అంధకాలం నుంచి విడిపించండి ఆయన నీ కృప చొప్పున మాత్రం ఎలా దర్శించాము నాయన ఇక్కడ ఉన్నటువంటి ఇంకా నీ నామం ఎరుగని వారు నీ శక్తి తెలియని వారు ప్రభావ ఇంకా నీ ప్రేమ తెలియక అపోహలతోనూ అపార్థాలతోనూ నీకు దూరంగా ఉన్న వారిని మీరు దర్శించండి ప్రభు నన్ను వెదకని వారికి నేను దొరికి తినన్నారు నాయన అయ్యా మీరే నైనా మాకు దొరికారు ప్రభావ మేమునైనా మాతన్ని నీ కృప ద్వారా రక్షించబడదాం ఆ పాపముల నుంచి విడిపించబడదాం వ్యసనాల నుంచి విడిపించబడదాం బ్రోధముల నుంచి విడిపించబడ్డాం ఆ బ్రతుకులో ప్రభు ఎటు తోచని పరిస్థితులలో మా తండ్రి నీ గొప్ప ప్రేమ చేత ముందు బ్రతికించినందుకు స్తోత్రాలయ్యా ఈ సమయం ముందు ఈ ప్రాంతాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుండి భయంకరమైనటువంటి పాపముల నుండి విడుదల పరచండి నాయన నైనా మీ కృపను బట్టి మీ దయను బట్టి ఇక్కడ ఉన్న యవనస్తులను బాగు చేయండి ప్రభుత్వా చేసిన ప్రతి ప్రార్థన ఫలింపు చేయండి ఇసు ప్రభు నామంలో ఆయన ఇప్పుడు మరలా మా గృహాలకు మేము వెళ్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి ఈ వారం ప్రతి ప్రార్థనలో ప్రతి కోడికలో మాతో ఉండి నడిపించమని యేసు ప్రభు నామంలో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపా పరమ తండ్రి దేవుని ప్రేమ పరిశుద్ధాత్మని సహవాసము ఈ దినము జరిగినటువంటి ఈ సువార్త యాత్రకు ఫలితాన్ని అనుగ్రహించును గాక అందరికి తోడ ఇంకను బలపరిచి నడిపించును గాక దేసు రక్తమే జై ప్రభయసు రక్తమే జయ ప్రభయసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక ఆమె నమే నమే అందరికి వందనాలు ప్రయిస్తే ప్రేయర్ గ్రూపు చక్కగా ప్రార్థన చేసేది ఇంతవరకు అలాగే డానియల్ ప్రేయర్ గ్రూప్ వల్ల ప్రార్థన చేశారు మళ్ళీ ఈ రాత్రి ఎందుకు ఇప్పుడు ముగిస్తున్నానంటే మల్ల ఈ రాత్రి మనం ఫోన్ కాన్ఫరెన్స్ లో ప్రార్థనలో ఎక్కిపోయి నున్నారాజుకు రాజుగా మనం ఎంతో ప్రేమించాను ప్రేమించినటువంటి దేవుడు ఈ లోకానికి ఎందుక్రభువును రక్షకునిగా అనుగ్రహించారు ప్రభు వారు ఆయన రక్తాన్ని చిందించి మన పాపముల నుండి ఆయన పవిత్రులుగా చేశారు వీళ్ళరా మరణం తర్వాత ఏంటో ఇక్కడే నిర్ణయించుకోవాలి వల్ల వచ్చే జీతం ఏంటంటే మరణం యేసు ప్రభున్న విశ్వాసం ఉంచితే నిత్య జీవం పరిలోకానికి మార్గం ఏసయ్య మద్యపానం ప్రాణానికి హానికరం దయచేసి దాన్ని విడిచిపెట్టండి మీ కుటుంబాలను మీరు మిమ్మల్ని కాపాడుకోండి దేవుడు మీ అందరికీ సహాయం చేయనుగాకే